Hi everyone, welcome back to our channel CSY Sisters. ముందుగా మీ అందరికీ కూడా హ్యాపీ సమ్మర్ హాలిడేస్ అండి. మీరు మీ పిల్లలతో ఎలా ఎంజాయ్ చేస్తున్నారు? లేకపోతే పిల్లలు ఈ ఎండాకాలానికి వచ్చి అందరూ కూడా కొంచెం ఇంట్లోనే ఉండండి. ఈవినింగ్ టైమ్స్ అలా వచ్చి ఎక్కడికైనా పిల్లల్ని తీసుకొని వెళ్ళండి. ఎక్కువ హైడ్రేషన్కి ఏదైనా కొబ్బరి నీళ్ళు, మజ్జిగ అలా ఏదైనా పిల్లలకి ఇస్తూ ఉండండి. దాని తర్వాత మేమైతే వచ్చాము ఇక్కడ రాజీవ్ గాంధీ పార్క్ అండి. నేను 20 ఇయర్స్ తర్వాత వెరీ ఫస్ట్ టైం రావడం. ఇక్కడైతే పార్క్లోకి వెళ్ళే ముందు ఒకసారి పిల్లలకి కడుపు ఫిల్లింగ్ చేయించడానికి కోసం వచ్చాము. ఫిల్లింగ్ అంటున్నాను అనుకుంటున్నారా? వాళ్ళకి మనం ఇంట్లో ఎంత అన్నం పెట్టినా ఏం పెట్టినా కూడా బయట చూసేటప్పటికి వాటి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది కదా. సో దాని తర్వాత మేమైతే స్టార్ట్ అయిపోయామండి. తిన్న తర్వాత సర్ప్రైజ్గా వచ్చి అమ్మను ఇంకా చెల్లి కూడా జాయిన్ అయ్యారు. యాక్చువల్గా పిలిస్తే వచ్చి రానని చెప్పారు. దాని తర్వాత వాళ్ళు కూడా సర్ప్రైజ్గా వచ్చారు. అదే చెప్తుంది ఇక్కడ చెల్లి. దాని తర్వాత మేము ఈ పార్క్ ఎందుకు వచ్చామంటే మా పాప ఎప్పటి నుంచో ట్రాంప్లైన్ ట్రాంప్లైన్ అని అడుగుతుందండి. ఆ ట్రాంప్లైన్ అనేది వచ్చి ఇక్కడ ఉంది. సో దానివల్ల ఈ పార్క్ వచ్చామన్నమాట. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు వచ్చానండి. అప్పుడు ఇలాంటి గేమ్స్ అంతా లేవు. పార్క్ కూడా పిల్లలకి తగ్గట్టుగా గేమ్స్ అవన్నీ కూడా అప్డేట్ చేశారండి. ఇక్కడ రోజ్ గార్డెన్ అని అలాగా చాలా మనకన్నీ బోర్డులో పెట్టి మనకన్నీ డీటెయిల్డ్గా పెట్టారు. మీరు కూడా విజయవాడలో ఉంటే తప్పకుండా పార్క్ విజిట్ చేయండి. దాని తర్వాత పిల్లల్ని ఈ సమ్మర్ హాలిడేస్లో వచ్చి ఎక్కడికి తీసుకెళ్ళాలని ఆలోచిస్తే తప్పకుండా పార్క్ మట్టు విజిట్ చేయండి. నాకైతే చాలా నచ్చింది. ఓన్లీ ఫర్ కిడ్స్ అనేసి నేను కిడ్స్ అని కాదు పెద్దవాళ్ళు కూడా చేయొచ్చు. బట్ నేనైతే వీడియో తీసే ఇదిలో నేనైతే వెళ్ళలేదు. యాక్చువల్గా నాకు కూడా
ఎగిరే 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 ఎగిరే.
చూపే ఎగిరెనే
చీకటి ఎరగని దారిలో
పాదం ఎగిరెనే
భయమే తెలియని బాటలో
ప్రాయం ఎగిరెనే
పరిచయమవ్వని త్రోవలో
Fly high in the sky. ఎగిరే పైకెగిరే కలలే అలలై పైకెగిరే పలుకే స్వరమై పైకెగిరే ప్రతి అడుగు స్వేచ్ఛ కోరగా.
మనసే అడిగిన ప్రశ్నకే బదులొచ్చెను కదా ఎప్పుడు, ఎప్పుడు చూడని లోకమే ఎదురొచ్చెను కదా.
ఈ క్షణమే సంబరం, ఈ క్షణమే శాశ్వతం, ఈ క్షణమే జీవితం.
తెలిసింది ఈ క్షణం. మౌనం కరిగినే మాటల సూర్యుడి ఎండలో, స్నేహం దొరికినే నవ్వుల చంద్రుడి నీడలో, ప్రాణం పొంగినే మెరుపుల తారల నింగిలో.
Fly high in the sky.
దాని తర్వాత మేమైతే ఇక్కడికి స్కారీ హౌస్కి వచ్చామండి. ఇక్కడైతే లోపలికి వీడియో అలౌడ్ లేదు, అయినా లోపలంతా చీకటిగా ఉంటుంది. ఇక్కడ అమ్మ అయితే ఈ ఫిష్ పెడిక్యూర్ ఉంటుంది కదా, ఇది చేయించుకుంటుందండి. ఇది ఎంతవరకు రిజల్ట్ ఉంటుందని అయితే నాకు తెలియదు. ఆల్రెడీ ఒకసారి చెన్నైలో కూడా అమ్మ చేయించుకుంది. దాని తర్వాత ఇది విజయవాడలో కూడా ఇప్పుడు అన్ని మాల్స్లో ప్రతి చోట మనకి అవైలబిలిటీ ఉందండి. నేనైతే ఇప్పటివరకు ఇవి వైట్ ఫిష్లే చూసాను, కానీ వెరీ ఫస్ట్ టైం నల్లగా ఉన్న ఫిష్లు చూస్తున్నాను. పిల్లలైతే ఎంతో ఆతృతగా చూస్తున్నారు ఏంటా ఏంటా అనేసి. మా అక్క కూడా చూసారా ఎలా చూస్తుంది. దాని తర్వాత స్కారీ హౌస్ ముందే మనకి ఫిష్ ట్యాంక్ ఉంది. ఇక్కడ ఒక చెయ్య బయట పడిపోయిందనమాట. పిల్లలు దీంతో చాలా కామెడీ చేశారు. అది మనకి వెన్స్డే ఆడమ్స్లో వచ్చి ఆ చెయ్యి ఉంటుంది కదా, అలాగ వచ్చి కొంతసేపు దాంతో చాలాసేపు ఆడుకున్నారు. ఆ చేతి కోసం చాలా గొడవలు కూడా అయిపోయినాయి. సమ్మర్ హాలిడేస్ అంటే అలాగే ఎంత త్వరగా వస్తే ఎంత త్వరగా వెళ్ళిపోతాయో కూడా తెలీదు. I hope you are all enjoy this video. Thank you. Bye.